నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi టీడీపీలోకి వలసలు. srikalahasthi మండలం అక్కుర్తి, వియ్యంపల్లి గ్రామాల నుంచి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ నేతలు. ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైన 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు. srikalahasthi ఎగ్జామ్స్ సెంటర్లలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు. తంబళ్లపల్లిలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన. చంద్రబాబు ప్రజలను మోసం చేశారని విమర్శ. రేణిగుంట అభయక్షేత్రంలో మంచు మనోజ్ దంపతులు. మానసిక వికలాంగుల చిన్నారులను ఆదరించడంపై నిర్వాహకుల ప్రశంస. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారంని పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasthi నియోజకవర్గంలో టీడీపీలోకి వలసలు జోరందుకోవడంతో ఆ పార్టీ నేతల్లో జోష్ పెరిగింది. ఈ నేపథ్యంలో srikalahasthi మండలం అక్కుర్తి గ్రామ వైసీపీ నాయకులు వియ్యంపల్లి యువత నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. srikalahasthi నియోజకవర్గంలో టీడీపీలోకి వలసల జోరు అందుకోవడంతో ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం పెరిగింది. ఈ నేపథ్యంలో srikalahasthi మండలం అక్కుర్తి గ్రామ వైసీపీ నాయకులు వియ్యంపల్లి యువత నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన srikalahasthi సుధీర్రెడ్డి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారు టి నాగార్జునరెడ్డి, మాజీ ఎంపీటీసీ సుబ్బిరామిరెడ్డి, నాగరాజు, బాలసుబ్రహ్మణ్యం రెడ్డి, తిరుపాల్, రవి, సుధాకర్, మునికృష్ణయ్య, పి మునికృష్ణయ్య, బి బాలసుబ్రహ్మణ్యం రెడ్డి, సురేష్, చెంచు కృష్ణారెడ్డి, సుబ్రహ్మణ్యం మోహన్ రెడ్డి, జయగోపాల్, వినోద్, సాయిరాం, వెంకటేష్, కుమార్, చందు, శివ, మాధవయ్య, హనుమన్ రెడ్డి, తేజ్ కుమార్, భాస్కరయ్య, చంద్రయ్య, హేమంత్, వెంకటేష్ మరియు srikalahasthi పట్టణం వియ్యంపల్లి నుంచి సిహెచ్ మోహన్, పసల సాయిదుర్గా, షణ్ముగం, సుబ్రహ్మణ్యం మరియు వారి మిత్ర బృందం 200 మంది పార్టీ కండువా కప్పుకున్నారు. srikalahasthi లో 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఈ నెల 18 నుంచి 27 వరకు నిర్వహించే పరీక్షలకు విద్యాశాఖ సర్వం సిద్ధం చేసిందని srikalahasthi ఆర్బీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ఏ సెంటర్ 10వ తరగతి పర్యవేక్షకులు పరీక్షా పర్యవేక్షణ అధికారి చిట్టిబాబు తెలియజేశారు.
srikalahasti లో 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఈ నెల 18 నుంచి 27 వరకు నిర్వహించే పరీక్షలకు విద్యాశాఖ సర్వం సిద్ధం చేసిందని శ్రీకాళహస్తి ఆర్బీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ఏ సెంటర్ 10వ తరగతి పరీక్ష పర్యవేక్షణ అధికారి చిట్టిబాబు తెలియజేశారు. నేటి నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించబడుతున్నాయని, ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు నిర్వహించనున్నామని అన్నారు. ఇక 2 సెంటర్లను ఏర్పాటు చేశామని, ఏ సెంటర్ నందు 234 మంది, ఇక బి సెంటర్లో 220 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతారని, వీరికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేశామని, ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. పరీక్షా కేంద్రాల్లో ఎలాంటి సమస్య లేకుండా చూస్తున్నామన్నారు. పరీక్షా కేంద్రాలలో త్రాగునీరు, మరుగుదొడ్ల సదుపాయం వంటి తప్పనిసరిగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. విద్యార్థులు ఉదయం 8:50 పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని తెలియజేశారు. పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రికల్ వస్తువులను అనుమతించమన్నారు. పాఠశాల పరిధిలో పోలీస్ వ్యవస్థతో కట్టుదిట్టమైన బందోబస్తు, రెవెన్యూ అధికారులతో 144 సెక్షన్ అమలు జరిగే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
I'm studying 10th class in SSB Municipal High School, TCP Colony. I'm studying 10th class. I will prepare well to 10th SSC board exams. I hope that I become a state topper, and I wish I have to promise my HM madam to become town topper and state topper. So I become an IAS officer. My school helps well in this program.
10th class చదువుతున్నాను. నేను పరీక్ష రాయడానికి ఈ సెంటర్కి వచ్చాను. మా హెచ్ఎం మేడం మాకు చాలా బాగా అన్ని నేర్పించారు. నేను 10th తర్వాత ఎంపీసీ తీసుకొని మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా అవ్వాలనుకుంటున్నాను. నేను 10thలో టౌన్ టాపర్ రావాలనుకుంటున్నాను. ఇంకా స్టేట్ టాపర్ కూడా రావాలనుకుంటున్నాను. నేను మా స్కూల్కి మంచి పేరు తేవాలని అనుకుంటున్నాను. Thank you.
Sir, నా పేరు కె వినితా ప్రియ. నేను ఎస్ఎస్బి హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. నేను నారాయణ స్కూల్కి నా ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. నేను స్టేట్ టాపర్ కావాలనుకుంటున్నాను. నేను 10th exams బాగా రాసి మంచిగా ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా మా హెచ్ఎం మేడంకి మంచి పేరు తెస్తానని అనుకుంటున్నాను. Thank you.
నవ్య, నేను ఎస్ఎస్బి స్కూల్లో చదువుతున్నాను. మా హెచ్ఎం మేడం మమ్మల్ని బాగా ప్రోత్సహిస్తారు. ఖచ్చితంగా టౌన్ టాపర్, స్టేట్ టాపర్ వస్తామని జడ్పీ బాసే స్కూల్లో ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాము. Thank you.
ఓకే, 2024 సంవత్సరం జరుగుతున్నటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో భాగంగా RPBS ZP boys high school Srikalahasti నందు 2 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఏ సెంటర్, 2 బి సెంటర్. మరి ఏ సెంటర్లో 234 మంది పిల్లలు, బి సెంటర్లో 220 మంది పిల్లలు పరీక్ష రాయబోతున్నారు. మరి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు కావాల్సినటువంటి డెస్కులన్నీ కూడా చక్కగా అరేంజ్ చేయడం జరిగింది. వాటికి కావాల్సినటువంటి నెంబర్లన్నీ కూడా విద్యార్థులు వెతుక్కోనే అవసరం లేకుండా చక్కగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో నెంబర్లన్నీ కూడా బయట మరియు లోపలన్నీ కూడా చక్కగా అంటించడం జరిగింది. మరి వారికి కావాల్సినటువంటి సదుపాయాలైనటువంటి తాగునీరు, అదేవిధంగా బాత్రూమ్ ఫెసిలిటీసు, పార్కింగ్ ఫెసిలిటీసు ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి తాగునీరు అంతా కూడా మినరల్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాత్రూమ్స్ అన్నీ కూడా గర్ల్స్కి బాయ్స్కి సపరేట్ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. డస్కులన్నీ కూడా కావాల్సిన డస్కులు వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరు కూడా కింద కూర్చొని రాసేటటువంటి పరిస్థితి లేకుండా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాటు భాగంగా ఎస్ఐ గారికి మరియు సిఐ గారికి కూడా లెటర్లు అందించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు నిమిత్తం మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా తహసీల్దార్ గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, 144 సెక్షన్ ఏర్పాటు చేయమని చెప్పేసి. సో అన్ని ఏర్పాట్లలో ఈరోజు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా సాగడానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది.
srikalahasthi నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిపై బీజేపీ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఆ పార్టీ srikalahasthi పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ అన్నారు. మరో 2 రోజుల్లో ఈ విషయంపై క్లారిటీ వస్తుందని తెలిపారు. టీడీపీ srikalahasthi ఎమ్మెల్యే అభ్యర్థిగా srikalahasthi నియోజకవర్గ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డిని ప్రకటన నేపథ్యంలో బీజేపీ నేతలు శ్రీకాళహస్తిలో సమావేశమయ్యారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి srikalahasthi నియోజకవర్గం ఇన్ఛార్జి కోలా ఆనంద్ డబ్బుకి అమ్ముడుపోయాడు అంటూ దుష్ప్రచారం జరుగుతుందని మండిపడ్డారు. కోలా ఆనంద్ రాష్ట్రంలో నరేంద్ర మోదీ భారీ సభలు నిర్వహిస్తున్న నేపథ్యంలో సభల ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ రాష్ట్రంలో పలుచోట్ల పర్యటిస్తున్నారని, ఈ నేపథ్యంలో ఆయనపై వస్తున్న ప్రచారాలపై బీజేపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పార్టీ మరియు అందులో ఉన్న నాయకులు ఓ క్రమశిక్షణతో నిబద్ధతతో ఉంటారని, ఎప్పుడూ బీజేపీ పార్టీ నాయకులు అమ్ముడుపోరని కోలా ఆనంద్పై అసత్యపు వ్యాఖ్యలు ప్రచారం చేస్తున్న నాయకులకు తెలియజేశారు. గత 30 ఏళ్లుగా srikalahasthi నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తమ నాయకుడు కోలా ఆనంద్ పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవలు అందజేశారని, అలాంటి నాయకునిపై ఇలాంటి అసత్యపు ప్రచారాలు చేయడం తగదంటూ హితవు పలికారు. ఉమ్మడి పార్టీల పొత్తుల్లో ఉన్న ఇప్పటికీ బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను ప్రకటించలేదని, ఉమ్మడిగా కాకుండా విడిగా ఎలా అభ్యర్థులను ప్రకటిస్తారని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు. బీజేపీ కేంద్ర స్థాయిలో ఇప్పటికీ srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోలా ఆనంద్ పేరు పరిగణలోకి ఉందని, మరో 2 రోజుల్లో బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లు ఖరారు చేస్తారని, అందులో srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోలా ఆనంద్ పేరు ఉంటుందని తెలియజేశారు. tirupati ఐఐటిలోని civil and environmental engineering department cementitious materials characterization and laboratory testing pi high end work shop ప్రారంభమైంది. యాక్సిలరేట్ విజ్ఞాన పథకం కింద science and engineering research board sponsor చేసిన ఈ ప్రతిష్టాత్మక ఈవెంట్ నేటి నుంచి మార్చి 24, 2024 వరకు జరగనుంది. tirupati ఐఐటిలోని civil and environmental engineering department cementitious materials characterization and laboratory testing pi high end workshop ప్రారంభమైంది. యాక్సిలరేట్ విజ్ఞాన్ పథకం కింద science and engineering research board sponsor చేసిన ఈ ప్రతిష్టాత్మక ఈవెంటు నేటి నుంచి మార్చి 24, 2024 వరకు జరగనుంది. ఐఐటి కాన్పూర్ నుంచి ప్రొఫెసర్ సుధీర్ మిశ్రా, ఐఐటి tirupati నుంచి ప్రొఫెసర్ సురేష్ జైన్, ప్రొఫెసర్ అనిల్ కుమార్తో పాటు వీరందరూ కలిసి వర్క్షాప్ను ప్రారంభించారు. దేశంలోని ఇతర చోట్ల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రొఫెసర్లు సెమినార్లో పాల్గొన్నారు. ప్రొఫెసర్ అనిల్ కుమార్ ఐఐటి tirupati ఇన్స్టిట్యూట్లో జరుగుతున్న విధానం గురించి వివరించారు. పేస్ట్, మోర్టార్ అండ్ కాంక్రీట్తో సహా సిమెంటియస్ సిస్టంలపై ఐఐటి కాన్పూర్ నుంచి ప్రొఫెసర్ సుధీర్ మిశ్రా చేసిన ఉపన్యాసం ప్రత్యేక హైలైట్గా నిలిచింది. ఈ వర్క్షాప్లో ఐఐటి, ఎన్ఐటీలు, ఇతర ప్రముఖ సంస్థల నుంచి 50 మందికి పైగా పాల్గొన్నారు. కేంద్ర ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో tirupati జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ లక్ష్మీషా మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల షెడ్యూల్కు సంబంధించిన నిబంధనలపై వివరించారు. ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించి ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించాలని కోరారు. కేంద్ర ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో tirupati జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ లక్ష్మీషా మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల షెడ్యూల్కు సంబంధించిన నిబంధనలపై వివరించారు. ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించి ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఓటింగ్పై ఎలాంటి సందేహాలు ఉన్నా వివరించేందుకు అధికారులు అందుబాటులో ఉంటారని తెలిపారు. అలాగే ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ రూపొందించిన పలు యాప్లు అందుబాటులో ఉన్నాయని, వాటిని డౌన్లోడ్ చేసుకుని పరిజ్ఞానం పెంపొందించుకోవాలని కోరారు. ఎవరైనా ఎలాంటి కంప్లైంట్ ఇవ్వాలన్నా ఎన్నికల కమిషన్కు సంబంధించిన యాప్లో ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఫిర్యాదు అందిన గంట 40 నిమిషాల్లోపు తప్పకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే ఈ సమావేశంలో పాల్గొన్న ఎస్పీ మాట్లాడుతూ జిల్లాకు 4000 మంది పోలీస్ సిబ్బంది అవసరమని, ఇప్పటిదాకా 2000కు పైగా సిబ్బంది నియామకం జరిగినట్లు తెలిపారు. ఎన్నికల సజావు నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపడుతున్నట్లు వెల్లడించారు.
తంత్ర సినిమా విజయం సాధించడం చాలా సంతోషంగా ఉందన్నారు సినీ నటి అనన్య. సోమవారం ఉదయం విఐపి విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల శ్రీవారిని AP deputy speaker Kolagatla Veerabhadraswamy దర్శించుకున్నారు. శనివారం ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని AP deputy speaker Kolagatla Veerabhadraswamy దర్శించుకున్నారు. శనివారం ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల AP deputy speaker Kolagatla Veerabhadraswamy మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల పోటీకి ముందు శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఏపీ ఎన్నికల్లో మరోమారు వైసీపీ పార్టీ గెలిచి సీఎం అవ్వాలని కోరుకున్నట్లు తెలిపారు. ఇక జగన్ను ఎదుర్కోలేక పొత్తులు పెట్టుకుని గుంపులుగా వస్తున్నాయన్నారు. ఒంటరిగా పోటీ చేసి గెలిచిన చరిత్ర చంద్రబాబుకు లేదన్నారు. ఎన్ని పార్టీలు వచ్చినా సీఎం జగన్ను ఓడించలేరని ధీమా వ్యక్తం చేశారు. పవన్ కేవలం తాను అసెంబ్లీలో అడుగు పెడితే చాలు అనే పరిస్థితిలో ఉన్నారని స్పష్టం చేశారు. 2014లో అనుభవజ్ఞుడు ఉంటే పరిపాలన సాగుతుందని, అప్పట్లో ప్రజలు చంద్రబాబుకు ఓటు వేశారని, చంద్రబాబు పాలన చూసి విసిగెత్తిన ప్రజలు వైసీపీకి పట్టం కట్టారని తెలిపారు. విశాఖలో అన్ని విధాల అభివృద్ధి సాధ్యం కాబట్టే పరిపాలన రాజధాని చేయాలని సంకల్పించారన్నారు. మంచి పరిపాలన కోసం జగన్ను మరోమారు ప్రజలు గెలిపిస్తారని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీకి మాకు ఎలాంటి సంబంధం లేదని, జగన్ను రాజకీయంగా అణగదొక్కాలని చూసిన కాంగ్రెస్ పార్టీతో మేము కలిసే పరిస్థితి లేదని స్పష్టం చేశారు. చంద్రబాబుకు మాత్రమే అన్ని సంతలు ఉంటాయని ఎద్దేవా చేశారు. రేణిగుంట అభయక్షేత్రం మానసిక వికలాంగుల ఆశ్రమంను హీరో మంచు మనోజ్ సందర్శించారు. సతీమణి మౌనికతో కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. tirupati జిల్లా రేణిగుంటలోని మానసిక వికలాంగుల ఆశ్రమమైన అభయక్షేత్రాన్ని సందర్శించిన టాలీవుడ్ హీరో మంచు మనోజ్ మోహన్ బాబు జన్మదినం సందర్భంగా మానసిక వికలాంగులకు భోజన ఏర్పాట్లు చేశారు. సినిమాలతో పాటు సామాజిక సేవలను ముందు వరుసలో ఉండే మనోజ్ తన సతీమణి మౌనికతో కలిసి మానసిక వికలాంగులతో ముచ్చటించి వారితో సెల్ఫీలు తీసుకున్నారు. ఈ రోజు మంచు మోహన్ బాబు పుట్టినరోజు కావడంతో కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు. అభయక్షేత్రంలో మానసిక వికలాంగులను తన సొంత బిడ్డలాగా చూసుకుంటున్న అభయక్షేత్రం నిర్వహిస్తున్న తస్లీమాను మంచు మనోజ్ అభినందించారు. తన సతీమణి మౌనిక తల్లి కాబోతుందని ఈ సందర్భంగా తనకి తన బిడ్డకి అందరి ఆశీర్వాదాలు దీవెనలు కావాలని కోరారు.
సందర్భంగా అలాగే ఏదైనా పండగలు వచ్చినా ఏది వచ్చినా ఇక్కడ మాకు ఆ దేవుడు చిన్న ఒక హెల్ప్ చేసేదానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ మాకు ఎంతో ఆనందం ఇక్కడికి వచ్చి ఇలాగ ఇంత గొప్పగా మేడం వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా ఆవిడ సొంత పిల్లల్లాగా, సొంత తల్లిదండ్రుల్లాగా ప్రతి ఒక్కరిని వచ్చి ఇక్కడ చూసుకుంటున్నారు, ఫిజికలీ ఏబుల్డ్ వాళ్ళని. And really it's a great thing. సొంత వాళ్ళని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే కాలంలో వాళ్ళని తీసుకొచ్చి సొంత వాళ్ళలాగా ఒక ఇల్లు ఇచ్చి ఒక జీవితాన్ని ఇస్తున్నారంటే అది రియలీ దేవుడి కంటే గొప్ప అండి. ఇలా చేసే దేవుడు.
రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. విద్యాశాఖ అధికారులు ముందు నుంచే పరీక్షలకు ఏర్పాటు పకడ్బందీగా చేయడంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తొలి రోజు పరీక్షలు ముగిశాయి. ఈ ఏడాది జరుగుతున్న పరీక్షలకు 7,25,620 మంది విద్యార్థులు హాజరయ్యారు. రాష్ట్రంలో ప్రస్తుతం పరీక్షల సీజన్ జరుగుతుంది. ఇప్పటికే ఇంటర్మీడియట్ పరీక్షలు తుది దశకు రాగా 10వ తరగతి పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలకు ఈ నెల 30వ తేదీ వరకు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలకు 7,25,620 మంది విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో రెగ్యులర్ విద్యార్థులు 6,23,092 మంది ఉండగా గత ఏడాది ఫెయిల్ అయిన విద్యార్థులు 1,02,528 మంది ఉన్నారు. వీరందరికీ కలిపి ఈరోజు పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం 9:30 నుంచి 12:45 వరకు పరీక్షలు జరిగాయి. పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్లు తీసుకురాకుండా నిషేధించారు. ఇక 130 సమస్యాత్మక పరీక్షా కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఉదయం 8:45 నుంచి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు అధికారులు. ఈ ఏడాది కూడా హాల్ టికెట్లు చూపితే ఆర్టీసీ బస్సుల్లో 10th విద్యార్థులకు ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించారు. ఇక ఈ ఏడాది లీకేజీలను అరికట్టేందుకు ప్రశ్నాపత్రాన్ని ప్రత్యేక యూనిక్ కోడ్ నెంబర్తో ప్రింట్ చేశారు. పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3473 ఎగ్జామ్ సెంటర్లను విద్యాశాఖ సిద్ధం చేసింది. ప్రధాన పరీక్షలు 28వ తేదీతో ముగియనుండగా మిగతా 2 రోజులు ఓరియంటల్, వొకేషనల్ పరీక్షలు జరుగుతాయి. ప్రతి జిల్లాలో కలెక్టర్లు, డిఈఓల పర్యవేక్షణలో జిల్లా స్థాయి కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రతి జిల్లాకి ఒక పరిశీలకుడు, రాష్ట్ర వ్యాప్తంగా 156 ఫ్లయింగ్ స్క్వాడ్లు, 682 సిట్టింగ్ స్క్వాడ్లు, 3477 చీఫ్ సూపరింటెండెంట్లు, 35,119 మంది ఇన్విజిలేటర్లు, 3,473 మంది డిపార్ట్మెంటల్ అధికారులను నియమించారు. పరీక్షల అనంతరం ఈ నెల 31 నుంచే 10th spot valuation జరపనున్నారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఓటర్లకు మరింత అవగాహన కల్పించే అంశంపై అధికారులు దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా tirupati నగరపాలక సంస్థ పరిధిలో ప్రత్యేక ఓటర్ల అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ర్యాలీని ప్రారంభించారు.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఎన్నికల నిర్వహణపై జిల్లా ఉన్నతాధికారులు ముమ్మరంగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఓటర్లకు కూడా ఓటు హక్కుపై అవగాహన కల్పించవలసిన బాధ్యతను అధికార యంత్రాంగం గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ఓటర్లకు అవగాహన కల్పిస్తూ tirupati లో స్వీప్ ర్యాలీని ప్రారంభించారు. తాజాగా ఈరోజు ఎస్వి ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఓటర్ల అవగాహన ర్యాలీ ప్రారంభమైంది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ లక్ష్మీషాతో పాటు జాయింట్ కలెక్టర్ ధ్యానచంద్ర, tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అతిథి సింగ్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓటర్లకు అవగాహన కల్పిస్తూ ప్లకార్డులను, బ్యానర్లను ప్రదర్శిస్తూ ర్యాలీ జరిగింది. ప్లకార్డులను, బ్యానర్లను ప్రదర్శిస్తూ ర్యాలీ జరిగింది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాల్సిన బాధ్యత ఉందని, ఓటు అనే ఆయుధంతో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలన్నారు జిల్లా ఉన్నతాధికారులు. ఎర్రచందనం అక్రమ రవాణా అరికట్టడం కోసం టాస్క్ ఫోర్స్ అధికారులకు శాటిలైట్ ఫోన్ను అందుబాటులోకి తీసుకొని వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ శాటిలైట్ ఫోన్ వాడకంపై తాజాగా అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి బిఎస్ఎన్ఎల్ ఉన్నతాధికారులు హాజరై టాస్క్ ఫోర్స్ అధికారులకు శిక్షణ ఇచ్చారు. ఎర్రచందనం అక్రమ రవాణా అరికట్టడం కోసం ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. ముఖ్యంగా టాస్క్ ఫోర్స్ అధికారులకు అత్యాధునిక సౌకర్యాలు కల్పిస్తుంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే తాజాగా టాస్క్ ఫోర్స్ సిబ్బందికి శాటిలైట్ ఫోన్ అందుబాటులోకి తీసుకొని వస్తున్నారు. తాజాగా టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూంబింగ్ సమయంలో ఉపయోగించే శాటిలైట్ ఫోన్ల వినియోగం గురించి బిఎస్ఎన్ఎల్ అధికారులు శిక్షణ ఇచ్చే కార్యక్రమం జరిగింది. బిఎస్ఎన్ఎల్ ఏజీఎం లక్ష్మీనారాయణ శాటిలైట్ ఫోన్ల పనితీరు గురించి వివరించారు. వాటిని ఎలా ఉపయోగించాలి, ఎలాంటి ప్రాంతాల్లో వినియోగించాలి, వాటి వలన కలిగే ప్రయోజనం గురించి విశదీకరించారు. దీనిపై కూంబింగ్ చేపట్టే అధికారులతో గ్రూప్ డిస్కషన్ చేపట్టారు. కొన్ని కేసు స్టడీలను తెలిపారు. తర్వాత task force SP Srinivas operation టీంలతో ఇంటరాక్ట్ అయ్యారు. శాటిలైట్ ఫోన్ల ద్వారా కమ్యూనికేషన్ ఎలా, ఎవరికి చేరవేయాలని తెలిపారు. దీని ద్వారా అత్యవసర సమయాల్లో మరో టీం నుంచి సహకారం తీసుకునే వీలుంటుందని చెప్పారు. ఎర్రచందనం స్మగ్లర్లను పట్టుకోవడానికి దోహదపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చెంచుబాబు, ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డి, ఆర్ఎస్ఐలు, ఆపరేషన్ టీంలు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 66,322 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 66,322 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 24,672 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.39 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 18 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుతం వివాహ సీజన్ జరుగుతుంది. అన్ని చోట్ల పెళ్లిళ్లు జరుగుతున్నాయి. అలా మీరు పెళ్లిళ్లకు వెళ్లే క్రమంలో మీ బంగారు ఆభరణాలపై మరింత శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో కొందరు కేటగాళ్లు దొంగలైనటువంటి వాళ్ళు వివాహ వేడుకలను తమ దొంగతనానికి కేర్ ఆఫ్ గా మార్చుకుంటున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల జిల్లాలో పెళ్లికి వచ్చిన దొంగలు దాదాపు 50 తులాలకు పైగా బంగారాన్ని దోచుకెళ్లారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi టీడీపీలోకి వలసలు. srikalahasthi మండలం అక్కుర్తి, వియ్యంపల్లి గ్రామాల నుంచి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ నేతలు. ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైన 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు. srikalahasthi ఎగ్జామ్స్ సెంటర్లలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు. తంబళ్లపల్లిలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన. చంద్రబాబు ప్రజలను మోసం చేశారని విమర్శ. రేణిగుంట అభయక్షేత్రంలో మంచు మనోజ్ దంపతులు. మానసిక వికలాంగుల చిన్నారులను ఆదరించడంపై నిర్వాహకుల ప్రశంస. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.